Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు దినార్ రేటు. ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల రెండు రూపాయ పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల అరవై పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల ఎనభై పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఐదు దినాల వంద పిల్స్ అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల యాభై దిన యాభై దినాల రెండు వందల పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ విలువ అయితే కనుక. నిన్న కువైట్లో మన దినార్ రేట్ వచ్చి ఒక దినార్కి వచ్చి రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఇరవై ఐదు పైసలు అయితే ఉండగా, ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు యాభై పైసలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి ఇరవై మూడు పైసలు అయితే పెరిగి ఈరోజు దినార్ రేట్ అయితే రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసల వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియోతో కనుక. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.